మెదక్ జిల్లా శివంపేటలో తన తండ్రి దివంగత జిన్నారం పెద్దగోని లింగయ్య గౌడ్ స్మారకార్థం గతంలో ఇచ్చిన మాట ప్రకారం శివంపేట పిఎస్సిఎస్ నూతన భవన నిర్మాణానికి నర్సాపూర్ తూప్రాన్ ప్రధాన రహదారిని ఆనుకుని ఉన్న అత్యంత ఖరీదైన తమ సొంత భూమిని ఎలాంటి లాభాపేక్ష లేకుండా నిస్వార్థంగా మేము లక్షల రూపాయలు విలువ చేసే భూమిని విరాళంగా అందించామని, స్థలం అప్పగించిన సమయంలో పిఎసిఎస్ చైర్మన్ చింతల వెంకట్రామరెడ్డి మాకు ఇచ్చిన వాగ్దానాలన్నీ గాలి కొదిలేసి మమ్మల్ని పూర్తిగా మోసం చేశారని పిఎసిఎస్ స్థలదాత హైకోర్టు న్యాయవాది జిన్నారం పెద్దగోని శివకుమార్ గౌడ్ మంగళవారం మీడియాకు వెల్లడించారు. స్థలం ఇచ్చిన సమయంలో పిఎసిఎస్ భవనం పక్కనే ఉన్న శివకుమార్ గౌడ్ సోదరులు స్వర్గీయ ప్రసాద్ గౌడ్, అశోక్ కుమార్ గౌడ్ సమాధుల చుట్టూ ప్రహారీ గోడను నిర్మించి ఇస్తామని, కల్వర్టు వద్దనున్న ఖాళీ స్థలంలో పూర్తిగా మట్టిని నింపుతామని హామీ ఇచ్చి మరచారని ఆయన గుర్తు చేశారు. ఇప్పటి నుండి ఎన్నోసార్లు వెంకట్రామరెడ్డికి ఫోన్ చేసినా కానీ ఆయన స్పందించడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. అప్పటి ఒప్పందాన్ని పిఎసిఎస్ సీఈఓ మధు పేరిట లిఖితపూర్వకంగా ఎంఓయూ చేసిచ్చారని ఆయన వివరించారు. గత